ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయినా ఒక భౌగోళిక తెలంగాణను మాత్రమే చూస్తున్నాం మనం. బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, తెలంగాణ రాకముందు ఎవరైతే ఇక్కడ ఉండకూడదని అనుకున్నామో, అంటే వలస విముక్త తెలంగాణను మనం కోరుకున్నాం. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టుబడిదారులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్లను, ఇక్కడ వాళ్ళ దోపిడీ పీడన లేకుండా ఉండేటువంటి తెలంగాణ మనం కావాలని అనుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర అవతరణ అయి ఇన్నేళ్ల తర్వాత కూడా దోచుకున్నోళ్లకు దోచుకున్నంత, దాచుకున్నోళ్లకు దాచుకున్నంత. ఇది తెలంగాణ ఎట్లయిపోయిందంటే అందరికి ఒక బంగారు బాతుగుడ్డులాగా అయిపోయింది. ఇది ఇంకా ఎంతకాలం అనేటువంటిది కూడా ప్రతి ఒక్కరి ప్రశ్న. ఇప్పుడే ఇక్కడి నుంచి అక్కడి నుంచి మేము ఇటు వస్తున్నాం. ఇక్కడి నుంచి 69 మూమెంట్కి సంబంధించినటువంటి పెద్ద మనుషులు, తలలు వండినటువంటి వాళ్ళు పోతూ మాకు కలిశారు. తల్లి ఇంకెంతకాలం, మీరు ఇంతకాలం కష్టపడితిరి, మేము ఆనాడు 69లో కష్టపడితిమి, ఆనాటి నుంచి ఈనాటి వరకు చూస్తూనే ఉన్నాం, ఇట్లా ఇంకెంతకాలం మరి మళ్ళొక ఉద్యమం అనేటువంటిది ఇలా అవసరం ఉన్నది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు. అంటే 69లో ఆ ఉద్యమంలో భాగమైనటువంటి వాళ్ళు ఈనాటికి కూడా ఇంకా అసంతృప్తిగా ఉన్నారు అని అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చి ఎవరికి ఉపయోగమైంది, ఎవరికి లాభమైంది, ఎవరికి నష్టమైంది?